Welcome to Suman TV. ఈరోజు అంబేద్కర్ యొక్క 67వ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు vemulawadaలో అంబేద్కర్ వద్ద ఘనంగా నివాళులర్పించారు. వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించి వారికి పూలమాలలు వేసి వారి అడుగుజాడల్లో నడుస్తామని, మేము ప్రజలందరూ అడుగుజాడల్లో నడవాలని మేము కాంగ్రెస్ పార్టీ ఇస్తాం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన అంబేద్కర్ గారి ఆశయాల్లో నడుస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే ప్రమాణ స్వీకారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. వారికి సుధా మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. వారు ముఖ్యమంత్రి అయితే మా vemulawada నియోజకవర్గం డెవలప్ అవుతుంది, డెవలప్ చేస్తాడని ఆశిస్తున్నాం. అదేవిధంగా దానికి తోడు ఆశీర్ణను vemulawada ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరూ ఎమ్మెల్యే గెలిపించినందుకు వారి సుధా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారికి సుధా మంత్రి పదవి ఇట్లా ఇచ్చినట్టయితే, దేవాదాయ శాఖ మినిస్టర్ ఇచ్చినట్టయితే vemulawada టెంపుల్ దేవస్థానాన్ని మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి దేవస్థానంగా రాయలసీమని డెవలప్మెంట్ చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మంత్రి పదవి రావాలని రాయలసీమ కోరుకుంటున్నాం.
ఈరోజు దాదా అంబేద్కర్ 67వ వర్ధంతి సందర్భంగా మా టౌన్ ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా పూలమాలలు వేసి ఆయన నివాళులు అర్పించినాము. మరి వారి ఆశయ సాధనలు, వారి రాజ్యాంగ నిర్మాత వారు ఏ విధంగా రాసిన వారి ఆశయ సాధనలు కూడా మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుకు కొనసాగిస్తామని, మరి అదేవిధంగా మా ముగ్గురు మా నియోజకవర్గం, మా కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులు మా సీనన్న, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ వీళ్ళందరూ గెలిచి మన vemulawada నియోజకవర్గము, మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వారి అన్ని మన అభివృద్ధి పరంగా తీసుకువెళ్తారని, ముఖ్యంగా మా సీనన్నకు మంత్రి పదవి వస్తే ఆయన vemulawada రాజరాజేశ్వర టెంపుల్ మొదలు టెంపుల్ మీదనే ఆయనే దృష్టి సారిస్తారు కాబట్టి ఆయనకు ఆ దేవాదాయ శాఖ మంత్రి పదవి రావాలని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటూ మరి vemulawada ప్రజలు మా సీనన్నను గెలిచిపించినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు మా ఎమ్మెల్యేలు, మంత్రులు వారికి కూడా మా శుభాకాంక్షలు vemulawada పట్టణ తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
ఈరోజు vemulawada కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 67వ వర్ధంతి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా పూలమాలలేసి నిర్వహించడం జరిగింది. వారి ఆశయ సాధన కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ పిలుపునిస్తున్నాం. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు ఎనలేని కృషి చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈసారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉన్నట్టుంది కదా, దాని సందర్భంగా
తెలంగాణ రాష్ట్రం రెండవ ముఖ్యమంత్రిగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోయే మన రేవంత్ రెడ్డి గారికి మన vemulawada రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పూజలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత తెలంగాణ అభివృద్ధి చెందుతుందని మేము vemulawada పట్టణ కాంగ్రెస్ తరఫున ఆశిస్తున్నాం. అలాగే vemulawada నుంచి ఎమ్మెల్యే గెలిచినటువంటి ఆది శ్రీనివాస్ కూడా మినిస్టర్ పదవి రావాలని ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది. అలాగే ఇంకా మన మాజీ ఎంపీ పొన్నం ప్రభాకర్, ప్రస్తుత హుస్నాబాద్ ఎమ్మెల్యే గారు, వారికి కూడా మన కరీంనగర్ జిల్లా తరఫున మీ మంత్రి పదవి రావాలని, అలాగే ఇంకొక దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కూడా కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి గెలవడం జరిగింది. మన శ్రీధర్ బాబు గారికి కూడా మంత్రి పదవి రావాలని ఆ రాజరాజ స్వామిని కోరుకోవడం జరిగింది.
మీరు చెప్పండి సార్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి వేడుకలను vemulawada పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, కూరగాయల కొమరయ్య, పాత సత్యలక్ష్మి సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అతని యొక్క ఆశయ సాధనలో, అంబేద్కర్ గారి ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ నడుచుకొని ముందుకు సాగాలని మేము కోరుతున్నాం. అలాగే పిసిసి అధ్యక్షులు, ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ముందుగా వారికి vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత kcr గారు తెలంగాణను అప్పులపాలు తీసుకుపోయినటువంటి ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నారంటే kcr గారు. కాబట్టి రెండవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి అందులో భాగంగా vemulawada ఎమ్మెల్యేగా ఆది శ్రీనివాస్ గెలిచిన సందర్భంగా ఈ vemulawada రాజరాజేశ్వర ఆలయం ఉంది సందర్భంగా తెలంగాణలో అగ్రగామిగా వేములవాడను తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరోమారు రేవంత్ రెడ్డి గారికి మరియు ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీ రాజరాజేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. ఆది శ్రీనివాస్ గారికి మంత్రి పదవి రావాలని ఆ రాజన్నను వేడుకోవడం జరిగింది.
చెప్పండి.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ మరియు రేపు ప్రమాదం స్వీకారం చేయబోతున్నటువంటి తెలంగాణ రెండవ ఎమ్మెల్యే టైగర్ రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో, స్థానిక ఎమ్మెల్యే ఆదిశీలన్న గారి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా ఈరోజు ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం సోనియా గాంధీ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారెంటీల మీద రేపు మొదటి సంతకం పెట్టబోతున్నాడు. అది ప్రతి ఒక్కరూ స్వీకరించి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం మీరు ఏం చేసినారు అనేది రేపు మొదటి సంతకమే మా రేవంత్ అన్న సంతకం చేస్తున్నాడు. బడుగు బలహీన వర్గాలు ఇక రేపటి నుంచి మేము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు రేపటి నుంచి 100 రోజులు అమలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. మరి మాట తప్ప మడ తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ vemulawada నుండి గెలిచినటువంటి ఆదిశీలకు మంత్రి పదవి దక్కాలని ఆ రాజరాజేశ్వర స్వామి వేడుకోవడం జరిగింది.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి నివాళులు అర్పిస్తూ ఈ ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఏ లోకంలో ఉన్నాడో కానీ ఆయన యొక్క ఆలోచన విధానమే ఇప్పుడు భారత రాజ్యాంగము, రక్షణ వ్యవస్థ అయితేనేమి, న్యాయ వ్యవస్థ అయితేనేమి, బ్యాంకింగ్ రంగం అయితేనేమి నడుస్తున్నది. మన దేశంలో ఆర్థిక వ్యవస్థ నడుస్తున్నది. మనం అతను కల్పించిన ఈ ఓటు హక్కునే వినియోగించుకొని మనము ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. వారికి ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మన సీఎం, కాబోయే సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు vemulawada నియోజకవర్గం ఎమ్మెల్యే ఆశీనన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా vemulawada కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయాల వల్లే ఈరోజు భారతదేశం ప్రపంచంలో అగ్రస్థానంగా ఉన్నది. వివిధ దేశాలు కూడా మన భారతదేశ ప్రజాస్వామ్యం పట్ల ఎంతో అభిమానంగా, ఎంతో ఆచారంగా ఉన్నాయి అంటే కారణం దానికి పూర్తి బాధ్యులైన శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారని. వారి ఆశయాలు ఎల్లప్పుడూ ఇదే విధంగా మనం అందరం తీసుకుపోయి భారతదేశాన్ని ఇంకా అగ్రభాగంగా ఉంచాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
మీ పేరు సార్?
అన్న, నా పేరు సాయి కుమార్. నేను ఆదిశీనన్న అభిమానిని. గత 15 సంవత్సరాల నుంచి నేను అన్న కోసం వ్యక్తిగతంగా పనిచేస్తున్నాను. ఆదిశీనన్న గెలిస్తే నేను vemulawada నుంచి కొండగట్టుకు పాదయాత్ర చేశాను, మొక్కాను. నేను ఆ మొక్కు చెల్లించుకున్నాను. అలాగే నేను రేవంత్ రెడ్డి అభిమానిని కూడా. దాదాపు మన టీడీపీలో ఉన్నప్పటి నుంచి కూడా రేవంత్ అన్న కోసం మేము పనిచేశాము. నాకు చాలా అంటే చాలా అభిమానం. మాకు ఈరోజు రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్నాం కాబట్టి రేవంత్ అన్న గారికి, అలాగే మన ఆదిశీనన్న గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి ఆ మంత్రివర్గ విస్తరణ వాళ్ళకు కూడా అందరికీ ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.